Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to S K Rameeza vlog. నేను మీ రమీజాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఇంకా నాలుగు అయిందంటే కూ కూ కావ్ కావ్ అని శబ్దాలు అయితే వస్తూనే ఉంటాయండి. ఇంకా అలారం కూడా అవసరం లేదు. ఇంకా ఈరోజు ఫ్రైడే కదా, మార్నింగ్ లేచేసి ఫ్రెష్ అప్ అయ్యి ఖురాన్ అయితే చదువుకున్నాను, నమాజ్ చదువుకొని ఇంకా వంటగదిలోకి అయితే వచ్చేసాను. ఇక్కడైతే మొక్కజొన్న పులావ్ అయితే చేస్తున్నానండి. పిల్లలకి లంచ్ బాక్స్, మా హస్బెండ్ లంచ్ బాక్స్లోకి ఇంకా మొక్కజొన్న పులావ్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసుకొని అందులోకి చెక్క, లవంగం, షాజీరా అయితే వేసుకున్నాను. ఆ తర్వాత పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా వేసుకొని కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత స్వీట్ కార్న్ కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న ఒక గ్లాస్ రైస్ వేసుకొని కలిపేసుకున్నాను అండి. తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్కి ఒక గ్లాసున్నర వాటర్ అయితే వేసుకున్నాను. టేస్ట్ తగ్గట్టు సాల్ట్, గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాను. మూడు విజిల్స్ వస్తే రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడైతే పిల్లలకి స్నాక్స్గా అలాగే మార్నింగ్ టిఫిన్గా నేనైతే బీట్రూట్ చపాతీ, ఇదే పిండితో పిల్లలకి స్నాక్స్ కోసం ఆలూ బైట్స్ అయితే చేస్తున్నానండి. ఇంకా తగినంత గోధుమ పిండి తీసుకొని టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని బీట్రూట్ పేస్ట్ అయితే వేసుకున్నాను. ఈ బీట్రూట్ వచ్చేసి శుభ్రంగా వాష్ చేసుకొని పైన పొట్టు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పిండిలో వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ నూనె కూడా పోసుకొని ఒకసారి కలుపుకోవాలండి. పిండి అయితే ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇలా పిండి సాఫ్ట్గా ఉంది కదా, మూత పెట్టేసుకొని ఐదు నిమిషాలు పక్కన అయితే పెట్టేసుకోవాలి. నార్మల్గా బీట్రూట్ ఇస్తే పిల్లలు తినట్లేదు కదా, అందుకని చెప్పేసి ఈరోజు నేను ఈ పని అయితే చేస్తున్నాను హెల్తీగా. ఇంక ఇక్కడైతే చిన్న పులావ్ కూడా రెడీ అయిపోయిందండి.
మొక్కజొన్న
చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు లంచ్ బాక్స్లోకి. ఇంకా ఇక్కడ పిల్లల స్నాక్స్ కోసం ఉడికించుకున్న బంగాళదుంపని మెత్తగా చేసేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియను, చాట్ మసాలా, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, గరం మసాలా వేసుకొని కలిపేసుకున్నానండి. కలుపుకొని పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడైతే చపాతీ పిండి కలిపి పక్కన పెట్టేశాను కదా, ఇక్కడైతే చపాతీలు అయితే చేస్తున్నాను.
ఇంక ఇక్కడైతే చపాతీ లాగా చేసుకొని మేము కలిపి పెట్టేసుకున్నాం కదా ఆలు మిశ్రమం, అదైతే ఇలా అప్లై చేసేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకొని రౌండ్గా చుట్టేసుకోవాలి. పైన అయితే కొంచెం పొడిపిండి చల్లేసుకోవాలి, ఎందుకంటే మీకు కట్ చేస్తాం కదా బైట్స్ లాగా, ఆలు స్టఫింగ్ ఉంటుంది కదా పెనం మీద కాల్చేటప్పుడు ఆ స్టఫింగ్ అనేది పెనం కంటుకుంటుంది. అలా కాకుండా ఇలాగా ఇలా కట్ చేసుకొని ప్రెస్ చేస్తాం కదా, అలాగా పిండి కొంచెం లైట్గా అద్ది ప్రెస్ చేయండి. పెనం మీద వేసుకొని అటు ఇటు కాల్చినప్పుడు అంటుకోదు. పెనం వేడైన తర్వాత పెనాన్ని ఆయిల్ అప్లై చేసుకొని ఈ బైట్స్ని అయితే పెట్టేసుకొని రెండు వైపులా కాల్చేసుకోవాలి. మార్నింగ్ కొంచెం తొందరగా లెగిస్తే తొందరగా పని అయితే అయిపోయిద్దండి. ఇన్ని రకాలైతే వాళ్ళకి ఇష్టంగా చేసి పెట్టొచ్చు, కష్టంగా అనుకోకుండా లేచి చేస్తే ఇష్టంగా తింటారు కదా వాళ్ళు. ఇంకా ఇవైతే చేశాను. ఇక మొక్కజొన్న పులావ్ చేశాను కదా, కాంబినేషన్ ఆలు కుర్మా చేశాను. ఇటు మార్నింగ్ చపాతీకి కర్రీ వచ్చింది, అటు లంచ్లోకి కర్రీ, అలాగైతే చేస్తూ ఉంటానండి. చపాతీ చేశాను కదా, పిల్లల స్నాక్స్కి మార్నింగ్ టిఫిన్ చపాతీ అలాగైతే చేస్తాను. పిల్లలు రెడీ చేయడం విషయంలో నాకైతే ఇంకా ఈ వంట సరిపోయింది కదా, వాళ్ళే స్నానాలు చేస్తారు, మా హస్బెండ్ చేపిస్తుంటారు, ఇంకా వాళ్ళే రెడీ అవుతారండి. ఇంకా నేను అట్లా పౌడర్ తల దువ్వేస్తాను. ఇంకా ఇక్కడైతే స్కూల్కి అయితే తీసుకొని వచ్చాను. ఈరోజు కాళ్ళు నొప్పులు వస్తున్నాయని చెప్పేసి ఆటో బుక్ చేసుకొని వచ్చాము. రోజు నడిచి వస్తాం, ఇంకా కుదరలేదు అనుకుంటే ఆటో అయితే బుక్ చేసుకొని వస్తాము. ఇంకా ఇంటికి వచ్చేసి పనంతా చేసేసుకొని స్నానం చేసుకొని ఇలా కడ్డీలు అయితే ముట్టిస్తాను, ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా నమాజ్ అయితే చదువుకోవాలి.
పిల్లల్ని అయితే స్కూల్లో వదిలిపెట్టేసి వచ్చానండి. ఇంకా వచ్చిన తర్వాత ఇంటికి తొందర తొందరగా అయితే పని అయితే చేసేసుకున్నాను. వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా పని అయితే కంప్లీట్ అయిపోయింది, చూసేయండి. ఎక్కడొక్కడ నీట్గా పెట్టేశాను. పని అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఎప్పుడు అనుకుంటారేమో, చూపిస్తాను చూడండి. టిఫిన్ కూడా చేసేసి స్నానం అయితే చేశాను. ఇది వచ్చేసి స్వీట్ కార్న్ రైస్.
ఆలు కుర్మా చేశాను, క్లీన్ చేసేసాను. ఈరోజు ఫ్రైడే కదా. ఇంకా ఇల్లంతా తుడిచేసాను. తుడిచేసి ఇంకా ఫ్రైడే అయితే మార్నింగే ఖురాను నమాజ్ అయితే చదువుకుంటానండి. ఇంకా నేనైతే ఇప్పుడు వజూ చేసేసుకొని నమాజ్ చదివి కొంతసేపు అయితే ఖురాన్ చదువుకుంటాను. ఇంకా అప్పుడు దాకా చూస్తూ ఉండండి.
ఇంకా ఇక్కడ వచ్చేసి మిషన్లో బట్టలు వేసేసానండి. ఎండ అయితే మామూలుగా లేదు. బట్టలు కొన్ని కొన్ని అయితే ఆరేసాను నైట్, అవి కూడా తీసుకొని వచ్చాను. నైట్ బట్టలు ఆరేసానని ముందు వీడియోలో చెప్పాను కదా, అవైతే తీసుకొని వచ్చాను. ఎండ అయితే భలే వస్తుంది, కాలిపోతున్నాయి అని చెప్పేసి తీసుకొని వచ్చాను. ఇంకా ఇక్కడ వచ్చేసి వాషింగ్ మిషన్లో మిగతా బట్టలు ఉంటే ఈరోజు బట్టలు ఉంటే వేసేసాను. లోడ్ అయితే ఎక్కువ తీసుకోవట్లేదు, ఎందుకో తెలియడం లేదు. ఇంకా టూ డేస్ బట్టలు వేస్తుంటే ఆ బట్టలు అనేవి తిరుగుతున్నాయి, కానీ యారో మార్క్ అయితే పడుతూ ఉంది. ఎందుకులే అని చెప్పేసి ఏ రోజు బట్టలు ఆ రోజు అయితే వేస్తున్నాను. ఇంకెక్కడైతే హండ్రెడ్ చూపిస్తుంది చూడండి. ఎందుకంటే నిన్న ఎక్కువ బట్టలు ఉన్నాయి అనుకుంటా, వాషింగ్ మిషన్లో వాటర్ అయితే ఉన్నాయి, అందుకని హండ్రెడ్ అయితే చూపిస్తుంది. మళ్ళీ ఒకసారి అయితే క్లీనింగ్ అయితే పెట్టేయాలి. ఏమైనా వాటరు వాటర్ కూడా స్లోగా వస్తూ ఉన్నాయి. ఒకసారి డ్రమ్ క్లీనింగ్ అనేది చేయాలి.
అయితే నేను ఈవినింగ్ పూటే ఆరేస్తున్నాను అండి. ఎండ అయితే భలే వస్తుంది టెర్రస్ మీద కదా, బట్టలు పాడైపోతాయి అని చెప్పేసి. టైం వచ్చేసి వన్ అవుతుంది, వన్కి అయితే వేసాను. ఇదైతే ఇప్పట్లో కాదు, త్రీ అవర్స్ అయితే పడుతుంది. మధ్య మధ్యలో యారో మార్క్ అయితే పడుతూ ఉంటుంది, చూసుకొని నేనైతే సెట్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా అప్పటికి పిల్లల్ని తీసుకొని వచ్చిన తర్వాత ఆ తర్వాత అయితే ఆరేస్తాను. ఇంకా ఇప్పుడైతే బట్టల పని కూడా అయిపోయింది.
ఇంకా నమాజు ఖురాన్ అయితే చదువుకున్నానండి. ఇంకా ఇక్కడైతే లంచ్ చేస్తున్నాను. ఇంకెక్కడైతే సీరియల్ చూస్తూ తింటున్నాను. ఇదే ఫ్రీ టైం అండి. ఇంకా వాళ్ళు వస్తే తిరగడమే సరిపోద్ది నాకైతే. వాళ్ళని స్కూల్ నుంచి తీసుకొస్తానా, రెడీ చేస్తానా, మళ్ళీ ట్యూషన్లో వదులుతానా, మళ్ళీ సెవెన్ థర్టీకి వెళ్ళి మళ్ళీ ట్యూషన్ నుంచి తీసుకొని వస్తాను. ఇంకా ఆ బిజీగా ఉంటుంది. ఇంకా లంచ్ చేసేసి ఇక్కడైతే రేపు మార్నింగ్ టిఫిన్ కోసం నానపెడుతున్నాను. ఇవి వచ్చేసి కొర్రలు, మిల్లెట్స్ అంటారు కదా అవి. అవి వచ్చేసి రెండు గ్లాసులు అయితే తీసుకుంటున్నాను.
రెండు గ్లాసు కొర్రలకి ఒక గ్లాసు మినప్పప్పు అయితే వేసుకుంటున్నా అండి. శుభ్రంగా వాష్ చేసుకొని ఒక సిక్స్ అవర్స్ అయితే నానబెట్టేసుకోవాలి. టైం వచ్చేసి రెండు అవుతుంది కదా, నేను సెవెన్ థర్టీ సెవెన్కి అలా అయితే నైట్ సెవెన్ థర్టీ అలాగైతే మిక్సీ పట్టేస్తాను. ఇంకా ఓవర్ నైట్ ఉంచేసి మార్నింగ్ అయితే దోశలు వేస్తాను. హెల్త్కి కూడా చాలా మంచిది కదా. నేనైతే ఈ మిల్లెట్స్ చిన్నప్పుడు తిన్నానండి, మళ్ళీ ఈ మధ్యలో చూశాను షాప్లో, అందుకని తీసుకున్నాను. వాష్ చేసుకొని కొన్ని మెంతులు కూడా వేసుకొని ఇంకా నానబెట్టేసుకుంటున్నాను. ఏ సీరియల్ మిస్ అయినా ఈ సీరియల్ అయితే మిస్ అవ్వనండి నేను.
వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉందండి. చూడండి, ఇంకా ఈ చెట్ల మీదే ఉంటాయి, కావ్ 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 అని అరుస్తూనే ఉంటాయండి. ఒక్క నిమిషం కూడా సందుండదు. వాయిస్ ఓవర్ ఇద్దామంటే ఇది పరిస్థితి. అందుకని నైటే ఎక్కువ ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాను. మార్నింగ్ ఉంటాయి కదా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి, అవి కూడా పెట్టలేకపోతూ ఉంటాను షార్ట్ వీడియోస్. ఈరోజైతే షార్ట్ వీడియో అయితే పెట్టలేదు. వాయిస్ ఓవర్ ఇద్దామంటే చూడండి కావ్ కావ్ అని నా వాయిస్ కూడా క్లియర్గా వినిపించడం లేదు. అందుకని చెప్పేసి నేను ఈరోజు షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. ఇదండి ఈరోజు వీడియో. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇంకా నేను వీడియోస్ తీయగలుగుతాను. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.